తెలంగాణలోని రోజుకి జీరో పాయింట్ త్రీ సిక్స్ కిలోమీటర్ల రైల్వే నిర్మిస్తారు రైల్వే నిర్మాణం జరుగుతుంది. సగటున రైల్వే నిర్మాణం జాతీయ సగటు పద్నాలుగు కిలోమీటర్ రోజుకి రైల్వే లైన్ నిర్మిస్తుంటే తెలంగాణలోనే జీరో పాయింట్ త్రీ సిక్స్ కిలోమీటర్లే. గత ఏడాదిలోనే అన్ని కేటగిరీలు కలిపి నిర్మించింది నూట ముప్పై ఐదు కిలోమీటర్ల రైల్వే లైన్. తెలంగాణలో నూట ముప్పై ఐదు కిలోమీటర్ రైల్వే లైన్ నిర్మాణం జరిగిందనమాట. ఇప్పుడు జాతీయ స్థాయిలో సగటున రోజుకి పద్నాలుగు కిలోమీటర్లు జరుగుతుంటే మన తెలంగాణలోనే చాలా తక్కువ జరుగుతుందన్నమాట. ఇప్పుడు పద్నాలుగు కిలోమీటర్ల నుంచి పదహారు కిలోమీటర్లు పెంచాలనుకుంటున్నారు జాతీయ స్థాయిలో. మూడేళ్ళుగా తెలంగాణలో పెద్ద మొత్తం నిధులు మంజూరు అవుతున్నాయి, కానీ పనులు మటుకు నత్తనడకన సాగుతున్నాయి. మెదక్ అక్కన్నపేట, భద్రాచలం రోడ్డు సత్తుపల్లి, మహబూబ్నగర్ డబ్లింగ్ పనులు పూర్తి అందుబాటులోకి వచ్చాయన్నమాట. ప్రస్తుతం రాష్ట్రంలో ఏ ఒకే కొత్త రైళ్ళ పనులు జరుగుతుంది, అది మనోహరాబాద్ కొత్తపల్లి ప్రాజెక్టు. దీని పనుల వేగం ఆశించిన స్థాయిలో లేదు. మార్చితో ముగిసిన సంవత్సరంతో పోల్చుకుంటే కేవలం పదకొండు కిలోమీటర్ల లైన్ మాత్రం పూర్తయింది. దుద్దిడ సిద్దిపేట మధ్య జరిగిన పనులు అది పురోగతే. సికింద్రాబాద్ స్టేషన్ సిద్దిపేట మధ్య రోజువారీ డెమో రైలు నడుస్తుంది. సిద్దిపేట సిరిసిల్ల మధ్య భూసేకరణ పరిహార జాప్యంతో ఆ సెక్షన్లో పనులు జరగవు. దీంతో అధికారులు సిరిసిల్ల తర్వాత పనులు కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డబ్లింగ్లో ఎంఎంటీఎస్ రేస్ కూడా సాధించింది. ఇప్పుడు గత ఏడాది కాలంలో రాష్ట్రంలో ఎంఎంటీఎస్ టూలో తప్ప ఇతర మా ప్రధాన మార్గం డబ్లింగ్ పనులు జరగలేదు. నగరంలో సనత్ నగర్ మౌలాలి మధ్య ఇరవై ఏడు కిలోమీటర్లు మాత్రమే ఎంఎంటీఎస్ రెండో దశ పనులు జరిగాయి. ఇది డబ్లింగ్ ఖాతాల రికార్డు. ఇది తప్ప ప్రధాన రైల్వే లైన్ డబ్లింగ్ పనులు ఏం జరగలేదు. తాజా బడ్జెట్లో బీబీనగర్ గుంటూరు మధ్య డబ్లింగ్ ప్రాజెక్ట్కి మంజూరైంది. ఆ పనులు ఇప్పుడు ప్రారంభం కావాల్సి ఉంది. సికింద్రాబాద్ మహబూబ్నగర్ డబ్లింగ్ ప్రాజెక్ట్ పూర్తి కావడంతో కొత్తగా డబ్లింగ్ ప్రాజెక్ట్ జరిగే ప్రాజెక్టులు అంటూ లేకుండా పోయింది. మూడో లైన్ కొంతవరకు మెరుగు. కొత్త రైల్వే లైన్ డబ్లింగ్ పనులతో పోలిస్తే మూడో లైన్ నిర్మాణ పనులు కొంత పురోగతి కనిపిస్తుంది. రాష్ట్రంలో గత ఏడాది నూట మూడు కిలోమీటర్ల మూడో లైన్ పనులు జరిగాయి. కాజీపేట బలార్షా, కాజీపేట విజయవాడ మధ్య మూడో లైన్ నిర్మిస్తున్న విషయం తెలిసింది. ఈ ఈ రెండు ప్రాజెక్టులో పదకొండు వందల మూడు కిలోమీటర్ల మేర పనులు నమోదయ్యాయి. కాజీపేట విజయవాడ మధ్య యాభై మూడు కిలోమీటర్లు, కాజీపేట బలార్షా మధ్య యాభై కిలోమీటర్ల మధ్య పనులు జరిగాయి. అంటే నూట మూడు కిలోమీటర్లు అన్నమాట. అంటే డబ్లింగ్ మనం చేసుకోవాలి. దక్షిణ మధ్య పరిధిలో ఇది ఒక విధంగా మంచిదే. మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్ లాంటి కొన్ని ప్రాంతాలను కలిపి విస్తరించి ఉన్న దక్షిణ మధ్య రైల్వే పరిధిలో రైల్వే లైన్ గేజ్ మార్పు డబ్లింగ్ పరుగులు జోన్ మొత్తం కలిగి ముప్పై తొమ్మిది కిలోమీటర్లు జరిగాయి అన్నమాట.
యాభై నాలుగు కిలోమీటర్ల మేర గేజ్ మార్పిడి పనులు జరిగాయి. నూట ముప్పై ఎనిమిది నూట ముప్పై మూడు కిలోమీటర్ల మేర డబ్లింగ్ పనులు జరిగాయి. మూడో నిర్మాణం నూట కిలోమీటర్ల మేర జరిగింది. ఇన్ని కలిపి నాలుగు వందల పదహారు కిలోమీటర్ల మేర కొత్త లైన్ నిర్మాణం జరిగినట్టయింది. దక్షిణ మధ్య రైల్వే జోన్లు ఏర్పడ్డ తర్వాత ఇదే సంవత్సరంలో అతి ఎక్కువ అనమాట. కొత్త రైల్వే సంబంధించి తెలంగాణ పరిధిలో పదకొండు కిలోమీటర్ల పోను, ఏపీలో నడికుడి శ్రీకాళహస్తి ప్రాజెక్టుల భాగంగా గుండ్లకమ్మ దర్శి మధ్య ఇరవై ఎనిమిది కిలోమీటర్ల పనులు కూడా జరిగాయి. అందుకనే మనం నత్తనడకన మన ఆంధ్రప్రదేశ్లో పనులు జరుగుతున్నాయి. దాదాపుగా ముప్పై కొత్త రైల్వే లైన్లు మన తెలుగు రాష్ట్రాల్లో నిర్మించారు. తెలంగాణలో పద్నాలుగు, ఆంధ్రాలో పదహారు కొత్త లైన్లు నిర్మించాలి. అప్పుడే మన రాష్ట్రంలోని రైల్వేలు పూర్తిగా అందుబాటులో జనాలకు వస్తాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
రైల్వే ట్రాక్ మీద ఒత్తిడి కూడా తగ్గుతుంది అప్పుడే.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.